రైట్, ఇక అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
అలా లేకపోతే అధ్యక్ష, ఇక్కడ ఏది పడితే అది మాట్లాడుకుంటూ పోతే ప్రజల కోసం ఏ అజెండా పెట్టుకొని అయితే మనం ముందు పోతున్నామో ఆ అజెండాలో ఉన్నటువంటి లోటుపాట్లు బయటికి రాకుండా ఉండాలని ఒక్కోసారి సభని మిస్గైడ్ చేయటం కోసం, టాపిక్ డైవర్ట్ చేయటం కోసం ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చేసి అసలు చర్చను పక్కదోవ పట్టించి ప్రజల అజెండా నుంచి వారి సొంత రాజకీయ అజెండాలోకి తీసుకొని పోయేటువంటి కార్యక్రమం ఇది సభకి మంచిది కాదు, రాష్ట్ర ప్రజలకు అంతకంటే మంచిది కాదు అధ్యక్ష. నేను అందుకే చెప్తా ఉన్నాను, అందరికీ చెప్తా ఉన్నాను అధ్యక్ష, I making it very clear అధ్యక్ష. మనం ఇక్కడికి మేమేమో ఆషామాషిగా రాలేదు అధ్యక్ష. నేను I'm not an accidental politician అధ్యక్ష. I'm not an accidental politician అధ్యక్ష. నేను యాదృచ్ఛికంగా రాలేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను చాలా ఆలోచించే రాజకీయాల్లోకి వచ్చాను అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర సమాజం ఒకప్పటి ఫ్యూడల్ వ్యవస్థ, ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నటువంటి భావదారిద్ర్యం, ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నటువంటి అణిచివేతతనం, ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక రకమైన అలాగే కార్యక్రమాలన్నింటినీ కూడా బయటపడేసి ఈ సమాజం సమసమాజ అభివృద్ధిలో ముందు తీసుకొని పోవటం కోసం రావాలి. అది జరగాలంటే ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి చట్టసభల్లో జరిగేటువంటి చట్టాల ద్వారా మాత్రమే జరుగుతాయి కాబట్టి ఈ చట్టసభల్లోకి రావాలనే రాజకీయాల్లోకి వచ్చాను అధ్యక్షుని. నేనేం ఆషామాషికి రాలే, ఒట్టికి రాలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఈ వ్యవస్థలో మార్పు కోరుకున్నాం అధ్యక్ష. అణగదొక్కబడిన వారి కోసం, ప్రజల జీవన స్థితులు మెరుగుపరచడం కోసం, వాళ్ళ జీవన విధానాలు బాగుపడాలని ఆలోచన చేసి ఈ సమాజంలో అందరూ కూడా ఆత్మగౌరవంతో బతికేటువంటి పరిస్థితి తీసుకొని రావటం కోసం ఈ చట్టసభల్లోకి వచ్చాం తప్ప ఈ చట్టసభల్ని ఈ మా స్వార్థపరమైనటువంటి రాజకీయాల కోసమో స్వార్థపూరితమైనటువంటి అవసరాల కోసమో వాడుకోవటానికి ఇక్కడ రాలేదు అధ్యక్ష. మేము అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకొని ఈ బాధ్యతతో ఈ సమాజంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల జీవితాల్లో మార్పు తేవటానికి ఏమైనా అవకాశం ఉంటుందేమో ఆలోచన చేసి అనుక్షణం పనిచేస్తూ వచ్చిన అవకాశాన్ని ప్రజల కోసం, సమాజం కోసం ఉపయోగిస్తూ ముందుకు పోతున్నాం అధ్యక్ష. అంతేకాని వేరే రకమైనటువంటి ఆలోచనతో లేకపోతే ఇంకొక రకమైనటువంటి దుర్బుద్ధితో ఇక్కడికి రాలేదు అధ్యక్ష. ఎందుకంటే ఆ కంఫర్ట్ లెవెల్ మాకు లేదు అధ్యక్ష. అది ఆ కంఫర్ట్ లెవెల్ లేదు మాకు. నాలాగా మిగతా వాళ్ళు ఎవరు బాధపడకూడదు అనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తిని నేను. అందుకే అధ్యక్ష, ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టే మా ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ దేశంలో ఎక్కడా జరగని విధంగా socio economic political employment caste సర్వేని నా శాఖ ద్వారా అధ్యక్ష నాకే బాధ్యత చెప్పింది. అది నేనే ప్లానింగ్ శాఖను చూస్తూ ఉన్నాను అధ్యక్ష. నభూతో నా భవిష్యత్ కేవలం అతి కొద్ది రోజుల్లో 1 లక్ష మంది పైబడి ఉన్నటువంటి అధికారులతో సర్వే చేపించి ఈ రాష్ట్ర ప్రజల జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా బాగు చేయాలి, ఏ రకంగా మనం ప్రణాళికలు తయారు చేసుకునేటప్పుడు ఆర్థిక వనరుల్ని వెనకబడి ఉన్నటువంటి వర్గాల కోసం ఏ రకంగా పంచాలి, భవిష్యత్తు ప్రణాళికలు ఎట్లా ఉండాలనేటువంటి ఆలోచనతో చేసి తొందరలో పూర్తి చేయగలిగామనంటే అది కేవలం ఆ కమిట్మెంటు ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి, మాకు అందరికీ ఉంది కాబట్టే ఇవాళ చేయగలిగాం అధ్యక్ష. దేశం మొత్తం ఇవాళ తెలంగాణకి వెళ్ళి చూస్తాం. ఈరోజు 56% బలహీన వర్గాలను కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విషయం కానీ, మైనార్టీలకు సంబంధించిన సమాచారం కానీ, లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ, వాళ్ళ ఉద్యోగ పరిస్థితులు కానీ, లేకపోతే రకరకాలైనటువంటి మిగతా ఆర్థిక పరమైన వనరులు కానీ ఎవరెవరికి ఎంత అందుబాటులో ఉన్నాయనేటువంటి సమగ్రమైన సమాచారాన్ని తయారు చేయగలిగామనంటే దానికి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన భావం ఉన్నది కాబట్టి మేము చేయగలిగాం. ఇక్కడ దోపిడీ చేయడానికి రాలేదు అధ్యక్ష. మేము ఈ సమాజానికి మేలు చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చాము. అందుకోసమే ఈ సమాజంలో కొన్ని దశాబ్దాలుగా ఎస్సీ కాస్ట్ కేటగరైజేషన్ కోసం పోరాటం చేస్తా ఉంటే నిజమే, ఎవరైతే ఎక్కువ వెనకబడి ఉన్నారో వాళ్ళకి రావాల్సిన వాటా దక్కాలని, వనరులు అందాలనేటువంటి ఆలోచనతోనే వాళ్ళ కేటగరైజేషన్ కూడా చేయగలే. కొన్ని దశాబ్దాలుగా అత్యంత సెన్సిటివ్ అంశం కూడా అధ్యక్ష, అత్యంత సున్నితమైనటువంటి అంశాన్ని కూడా కొన్ని దశాబ్దాల పాటు అనేక మంది పరిష్కరించలేనటువంటి అంశాలు కూడా ఈరోజు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ క్యాబినెట్, కాంగ్రెస్ పార్టీ మేము అందరం కలిసి చేయగలిగామంటే మాకు ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టి చేయగలిగాం అధ్యక్ష. లేదా చేసేవాళ్ళం కాదు. మేము కూడా ఆషామాషిగా వచ్చి అడ్డగోలుగా ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళం అధ్యక్ష. కానీ అట్లా చేయదలుచుకోలేము మేము అధ్యక్ష. దీన్ని అర్థం చేసుకోకుండా మేము ఏడా మీరు చేయాల్సిన పనులు చేయట్లేదు అని మాట్లాడుతూ ఉంటే స్పష్టంగా సమాధానం చెప్పాలనే లెక్కలతో సహా నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. అందుకే మాకు ఆలోచన ఉంది కాబట్టే ఈరోజు రాష్ట్రంలో మేము ప్రవేశపెట్టినటువంటి 3,04,000 కోట్లలో ఈ సమాజ హితం కోసం ఎంత ఖర్చు పెట్టామో, ఎంత కేటాయించామో కూడా నేను చెప్తాను అధ్యక్ష. ఈనాటి వరకు దశాబ్ద కాలంలో ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున నిధులు పెట్టలేదు అధ్యక్ష. ఫస్ట్ టైం పెట్టాము, ఎందుకంటే దాన్ని స్టడీ చేశాం కాబట్టి పెట్టాం, కాస్ట్ సర్వేని స్టడీ చేశాం కాబట్టి పెట్టాం. పెట్టిన దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని కూడా ఘంటాపథంగా చెప్తున్నాం అధ్యక్ష. ఒక్క రూపాయి కూడా పొల్లుపోకుండా ఎవరి కోసం అయితే, ఏ టార్గెట్ గ్రూప్ కోసం అయితే కేటాయించామో సాధ్యమైనంత వరకు అతి తక్కువ పర్సెంటేజ్ 2-3% అటు ఇటుగా వాటిని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యతని నేను తీసుకుంటా అధ్యక్ష, మా ముఖ్యమంత్రి తీసుకుంటాడు, మా క్యాబినెట్ తీసుకుంటుంది, యావత్ మా ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. వదిలిపెట్టాం. మీలాగా 70,000 కోట్ల రూపాయలు వెల్ఫేర్ కోసం కేటాయించి ఖర్చు పెట్టకుండా 10 ఏళ్ళు గాలికి వదిలేసిపోయినట్టు చేయము అధ్యక్ష, చేస్తాం తప్పదు. ఉదాహరణకు అధ్యక్ష చూడండి, ఓల్డ్ స్కీమ్స్ ఈ సంవత్సరం రైతు భరోసా నుంచి ఇందిరమ్మ హౌస్ వర్క్, చేయూత, గృహజ్యోతి, బోనస్, మహాలక్ష్మి వీటికి 34,665 కోట్లు ఖర్చు అయితే అధ్యక్ష, ఈ సంవత్సరం ఒక్కొక్క దానికి అధ్యక్ష నేను రైతు భరోసాకి 18,000 కోట్లు కేటాయించాం, చేయూతకు 14,000 కోట్లు కేటాయించాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి 600 కోట్లు కేటాయించాం, గృహజ్యోతికి 2,080 కోట్లు కేటాయించాం, మహాలక్ష్మికి 4,305 కోట్లు కేటాయించాం, ఎల్పిజి సబ్సిడీకి 723 కోట్లు కేటాయించాం, ఇందిరమ్మ హౌసెస్కి 12,571 కోట్లు కేటాయించాం, రాజీవ్ ఆరోగ్యశ్రీకి 1,143 కోట్లు కేటాయించాం, బోనస్ టు సన్న రకం ప్యాడీ ఫార్మర్స్కి 1,800 కోట్ల రూపాయలు కేటాయించాం. మొత్తంగా 56,084 కోట్ల రూపాయలు కేవలం ఈ 6 గ్యారంటీస్ కేటాయించాం అధ్యక్ష. ఇది మేము గ్యారంటీ చేయట్లేదు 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 అంటే కేటాయించాం. ఈరోజు దీన్ని తూచా తప్పకుండా అమలు కూడా చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ప్రభుత్వానికి మనసు ఉంటే అర్హత కలిగిన వారికి వెంటనే పింఛన్లు ఇవ్వాలని అన్నారు. పెన్షన్ల నిధులు దారి మళ్లించారని ఆరోపణలు చేశారు. పేదల నోటికాడి నుంచి కూడు లాకేసుకోవడం ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుందని ధ్వజమెత్తారు. చేయూతనిస్తామన్న కాంగ్రెస్ సర్కార్ చేతులెత్తేసిందన్నారు. హస్తం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలని పాతర వేసిందన్నారు కవిత.
భద్రాచలం ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. నిన్న 6 అంతస్తుల భవనం కుప్పకూలగా సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరోవైపు శిథిలాల కింద ఉన్న కామేష్ను సిబ్బంది ప్రాణాలతో బయటకు తీసింది. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనలో కామేష్ ఎడమకాలు తుంటి దగ్గర అండ్ కామేష్ ఎడమ చేయి పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. అయితే చికిత్స పొందుతూ కామేష్ మృతి చెందాడు. అటు శిథిలాల కింద ఉపేందర్ కొట్టుమిట్టాడుతున్నాడు. దీంతో ఉపేందర్ను బయటకు తీసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
పని చేసిన మాట్లాడకు లేదా? దేనికి ఇది? ఈ సమాజంలో ఏదైనా ప్రతి పౌరుడు మాట్లాడకు ఉంది, ఏదైనా మాట్లాడేది హక్కు? అంతగా ఆపేస్తే నెట్టేసి వెళ్ళిపోతారు పోలీసు వాళ్ళు. దేనికి సార్ మేము దేనికి అంటున్నాం మేము సమాజంలో మా వాడు?
ఘటనా స్థలంలో జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్పై మా ప్రతినిధి నవీన్ మరింత సమాచారం అందిస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గ్రామ పంచాయతీ సమీపంలో నిన్న ఆరంతస్తుల భవనం అయితే కూలిపోయినట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే ఈ యొక్క ఆరంతస్తుల భవనానికి సంబంధించి నిన్న సాయంత్రం నుంచి జరుగుతున్నటువంటి రెస్క్యూ టీమ్ లో 12 గంటలు శ్రమించిన తర్వాత నిన్న రాత్రి 1:30 అయితే కామేష్ అనే వ్యక్తిని బయటికి తీసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆయనని బయటికి తీసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆయన మృతి చెందినట్లుగా కూడా చూడవచ్చు. అయితే తర్వాత ఏదైతే మరొక వ్యక్తి కూడా ఈ యొక్క శిథిలాల కింద ఉన్నట్లుగా కూడా మనకు సమాచారం అందింది. ఏదైతే ఇప్పుడు ఉపేందర్ శిథిలాల కింద ఉన్న వ్యక్తి ఉపేందర్ ని కూడా బతికున్నాడా లేకపోతే ఆయనకి ఏమైనా సంభవించిందా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే కామేష్ ను ఆసుపత్రికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఇటు ఉపేందర్ కుటుంబ సభ్యులు, ఇటు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ యొక్క వాహనాలను అడ్డగించి వారిని కూడా ఉపేందర్ ని కూడా కాపాడాలంటూ వారు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ కు సంబంధించి చూసుకుంటే విజువల్స్ లో చూసుకోవచ్చు. విజువల్స్ కు సంబంధించి ఏదైతే ఈ యొక్క ఆరంతస్తుల భవనం ఉంది, ఆరంతస్తుల భవనం కూడా ఒకటేసారి కుప్పకూలిపోవడంతో ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ నిర్విరామంగా సాగుతున్న పరిస్థితి కూడా ఉంది. నిన్న 12 గంటలు శ్రమించి ఏదైతే ఇటు డ్రిల్లింగ్ కావచ్చు, లేకపోతే లోపల ఆక్సిజన్లకు సంబంధించి ఆక్సిజన్ పంపించుకుంటూ లోపల వారికి ప్రాణానికి ఎటువంటి నష్టం లేకుండా చూడాలంటూ కూడా వీరు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. నిన్న సాయంత్రము వీరు ఒక హౌల్ ద్వారా అంటే ఒక డ్రిల్లింగ్ చేసి లోపల వారు జరిగిందా లేకపోతే క్షేమంగా ఉన్నారని తెలుసుకునేందుకు వీరు లోపల వారిని అంటే వారిని మందలించగా వారు ఇరువురు కూడా మాట్లాడారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కొంతమంది చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అనంతరం రాత్రి వరకు జరిగినటువంటి ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్ లో నిన్న రాత్రి 9 గంటల సమయంలో మరొకసారి వీరు లోపల వారికి ఎలా ఉందా అని ప్రశ్నించగా కేవలం ఒకరి గొంతు మాత్రమే వినిపించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే ఒకరికి ఏమైనా అయిందా అనే ఒక ప్రశ్నలు కూడా తలెత్తిన పరిస్థితి కూడా ఉంది. అయితే రెస్క్యూ ఆపరేషన్ ని ఇటు జిల్లా ఎస్పీ మరియు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ దగ్గరుండి మరి పర్యవేక్షించే వారు ఏదైతే కామేష్ అనే వ్యక్తిని బయటికి తీసేంత వరకు కూడా నిర్విరామంగా ఇక్కడ వారు ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ 12 గంటలు జరిగిన తర్వాత ఈ యొక్క కామేష్ అనే వ్యక్తిని అయితే బయటికి తీశారు. ఆయన హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్ తరలించి ఆయన ఎడమ చెయ్యి మరియు ఎడమ కాలు ఈ యొక్క శిథిలాల కింద చిక్కుకుపోవడంతో అంటే చాలా తీవ్రమైన పరిస్థితి, తీవ్ర రక్తస్రావంతో చనిపోయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇటు ఉపేందర్ కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క ఉపేందర్ ని కూడా కాపాడాలంటూ చాలా అంటే రెస్క్యూ ఆపరేషన్లు చాలా నిదానంగా సాగుతున్నాయంటూ వారు నిరసన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. కలెక్టర్ వాహనాన్ని కూడా అంటే అడ్డగించి కలెక్టర్ న్యాయం చేయాలంటూ కూడా వారు డిమాండ్లు చేసిన పరిస్థితుల్లో కలెక్టర్ వాహనం దిగి మరి ఉపేందర్ అయితే తీసుకువస్తాము, నిర్విరామంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. జిల్లా ఎస్పీ కూడా నిర్విరామంగా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ ని కొనసాగిస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించి ఇప్పటికే 3 బృందాలకు పైగా కూడా ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ రెస్క్యూ ఆపరేషన్ లో ఇటు విజయవాడ నుంచి వచ్చినటువంటి డిఆర్ఐ బృందాలు కావచ్చు, ఐటీసీ రెస్క్యూ మరియు సింగరేణి రెస్క్యూ, పోలీస్ శాఖ వీరందరూ కూడా సంయుక్తంగా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ ని ముందుకు తీసుకుపోతున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు కామేష్ ఏదైతే నిన్న సాయంత్రం వీరు నిర్ధారించుకున్న దాని ప్రకారం ఇద్దరిట్లో ఒకరు మాత్రమే బతికి ఉన్నారు అని నిర్ధారణకు వచ్చినట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఈ కామేష్ బయటికి కొన ఊపిరితోటి బయటకు వచ్చి హాస్పిటల్లో మృతి చెందటంతో ఉపేందర్ అనే వ్యక్తి ప్రాణాలతోటి ఉండడు అని వీడు ఒక కన్క్లూజన్ కి వచ్చినట్లుగా కూడా చూడొచ్చు. దీంతో ఏదైతే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ యొక్క నిన్న రాత్రి వరకు కూడా చిన్నగా ఈ యొక్క అంటే హోల్డ్ చేసుకుంటూ వారిని బయటికి తీసే ప్రయత్నం చేసినటువంటి ఈ యొక్క రెస్క్యూ టీం భారీ యంత్రాలను ఉపయోగిస్తూ ఈ యొక్క 6 ఫ్లోర్ల బిల్డింగ్ కి సంబంధించినటువంటి శిథిలాలన్నింటినీ కూడా పక్కకు తొలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో ఏదైతే ఉపేందర్ లోపల ఉంటే మాత్రం ఆయనని బయటికి అంటే బయటికి ఆయన ఒకవేళ బ్రతికుంటే ఆయన్ని బయటికి తీసుకురావడానికి, లేదు అనుకుంటే ఒకవేళ చనిపోతే మాత్రం ఆయనని అంటే బయటికి తీసుకొచ్చేందుకంటే వీళ్ళు శతవిధాల ప్రయత్నిస్తున్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఇక్కడ మనం తెలుస్తున్న దాని ప్రకారం ఈ యొక్క 6 అంతస్తుల బిల్డింగ్ కూలిపోవడానికి ముఖ్యమైన కారణం నిర్లక్ష్యంగానే తెలుస్తుంది. ఎందుకంటే ఇటు అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే భవన యజమాని నిర్లక్ష్యం స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకు అంటే ఇది గత 35 సంవత్సరాలు అంటే 35 సంవత్సరాల ఉన్నటువంటి ఒక ఇంటిని ఈ యొక్క శ్రీపతి శ్రీనివాస్ అనే వ్యక్తి కొనుగోలు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే అది అప్పటికే పాత భవనం. అయితే ఈ పాత భవనం మీద 5 అంతస్తులు వేశాడు అత్యాశతోటి. ఎందుకంటే ఇటు భద్రాచలం దేవస్థానం దక్షిణాయోధ్యగా పేరుగాంచింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు వసతి ప్రతి ఏడాది కూడా ఒక చాలా కష్టంగా ఉంటుంది. మనం మొన్న చెప్పినట్టు చాలా సార్లు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే వసతి పరంగా ఇక్కడ భద్రాచలంలో సామాన్య భక్తులు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీనిని ఆసరాగా చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి బడాబాబులు ఈ యొక్క ఇట్లాంటి నిర్మాణాలు చేసి డబ్బులు సంపాదించాలనే ఒక ఆశతోటి అయితే వీరి నిర్మాణాలు చేపట్టినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ విధంగా ఏదైతే 6 అంతస్తుల భవనానికి సంబంధించి కేవలం G+2 కి మాత్రమే పర్మిషన్స్ ఉన్నాయి. కానీ ఒక G+2 కాకుండా అయినా G+5 వేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అధికారులు ఏదైతే మంత్రంగానే కేవలం ఒక నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వారు ఈ యొక్క బిల్డింగ్స్ అయితే కూలగొట్టిన పరిస్థితి ఎక్కడా కూడా కూలగొట్టడానికి వాళ్ళు ప్రయత్నించలేదని కూడా తెలుస్తుంది. దీన్ని ఆసరాగా చేసుకున్నటువంటి ఈయన ఏదైతే శ్రీపతి శ్రీనివాస్ అనే వ్యక్తి బిల్డింగ్ కి సంబంధించి ఏదైతే వీళ్ళు వేసినటువంటి పిల్లర్స్ కి సంబంధించి, ఎందుకంటే 6 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటే ఖచ్చితంగా దీని 18x12 pillar size లో ఉంటేనే 6 ఫ్లోర్లు మాత్రమే వేయాలి. కానీ వీరు 9x9 కు సైజులోనే మాత్రమే ఈ పిల్లర్లు వేశారు. ఈ యొక్క 6 ఫ్లోర్లకు సంబంధించి కూడా 9x9 లోనే పిల్లర్లు వేసుకుంటూ వెళ్ళారు. దానికి సంబంధించి కేవలం 12 mm to 16 mm rod మాత్రమే వీరు అంటే 12 mm రాడ్ మాత్రమే ఉపయోగించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే పిల్లర్ మరమ్మతులో భాగంగా చిప్పింగ్ చేసి దాన్ని మరలా ఏదైతే కింద ఫ్లోర్ లో సంబంధించి పిల్లర్ ని మరమ్మతులు చేసే భాగంలోనే ఒక కూలీ మరియు ఒక మేస్త్రిని వీళ్ళు పెట్టుకున్నారంటూ కూడా భవన యజమానులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో ఏదైతే నిన్న పిల్లర్ మరమ్మతులు చేస్తున్న నేపథ్యంలో ఆ పిల్లర్ కుంగిపోవడంతో ఒకసారిగా అంతస్తులకు సంబంధించినటువంటి పిల్లర్ మొత్తం కూడా కిందకి కుంగిపోవడంతో ఈ యొక్క ప్రమాదం సంభవించినట్లుగా కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ప్రమాదాన్ని సంభవించిన నేపథ్యంలో అప్పుడు ఇంటి ఓనర్ మరియు వారైతే ఇక్కడే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదం సంభవించడంగానే వెంటనే వెళ్లి వాళ్ళు పోలీసులకు కూడా లొంగిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ యొక్క భద్రాచలంలో యొక్క బిల్డింగ్ భవనమే కాదు, అనేక భవనాలు కూడా అనుమతులు లేకుండానే ఉన్నాయి. ఈ అంటే భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా కూడా ఎటువంటి పరిస్థితి నెలకొంది. ఏది ఉన్నా కూడా కేవలం చేతులు దులుపుకునే ప్రయత్నంగా ఓన్లీ నోటీసులు ఇచ్చి ఎన్ని అంతస్తులు కట్టుకున్నా కూడా మాకు సంబంధం లేదంటూ అధికారులు అయితే వారు చేతులు దులుపుకునే పరిస్థితి అయితే మనం ఈ జిల్లాలో చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఒకవేళ ఇదే భవనం కనుక సంవత్సరం తర్వాత ఏదైతే వసతి గృహాలు ఏర్పాటు చేసిన తర్వాత జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా పెను ప్రమాదం జరిగి ఉండేది. ఎందుకంటే సుమారు ఇప్పుడు ఇద్దరు కార్మికులు మాత్రమే శిథిలాల కింద చిక్కుకున్నారు. ఒకవేళ ఇది వసతి గృహం ఏర్పాటు అయితే మాత్రం వందల సంఖ్యలో ఇక్కడ రామభక్తులు మాత్రం దీంట్లో ఉన్న నేపథ్యంలో చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికారులు కావచ్చు, లేకపోతే ఇటు గ్రామ పంచాయతీ అధికారులు వీరందరూ కూడా ఇటువంటి అక్రమ నిర్మాణాలపై దృష్టి సారించి ఏదైతే అనుమతులు లేకుండా మరియు ఏదైతే అంటే హద్దుకు మించి కడుతున్నటువంటి అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలంటూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక ఈ భవనంలో చిక్కుకున్నటువంటి ఉపేందర్ విషయానికి వస్తే మాత్రం ఉపేందర్ ఒక సాధారణ కూలీగా మనకు తెలుస్తుంది. వారి కుటుంబ సభ్యులు నిన్న ఏదైతే కామేష్ మృతదేహం దొరికినప్పటి నుంచి కూడా ఉపేందర్ మృతదేహం కూడా బయటికి రావాలంటూ వారు డిమాండ్లు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఇప్పుడు విజువల్స్ లో చూసుకుంటే అక్కడ టెంట్ కు సంబంధించినటువంటి ఆ టెంట్ కింద ఈ యొక్క బాధితుల కుటుంబాలు అయితే ఇక్కడ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఉపేందర్ ప్రాణాలతోటి బయటికి రావాలని అందరూ కూడా ఆశిద్దాం. అదే విధంగా ఈ యొక్క శిథిలాలు మనం చూసుకుంటే ఈ యొక్క భారీ యంత్రాలను ఉపయోగించి ఈ యొక్క ఇది చేస్తున్న నేపథ్యంలో ఇది మరికొంత ఏదైతే కొన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మరికొద్ది గంటల్లో ఉపేందర్ అయితే బయటికి తీసుకొస్తామని జిల్లా అధికారులు చెప్తున్నారు. ఈ యొక్క మొత్తం కూడా శిథిలాల్ని మొత్తం పక్క జరపడానికి ఈ రోజు మొత్తం పట్టే అవకాశం కూడా ఉన్నట్లుగా మనం తెలుస్తుంది. ఏది ఏమైనా ఉపేందర్ ప్రాణాలతో బయటికి రావాలని అందరూ కోరుకుంటున్న పరిస్థితి ఉంది. అదే విధంగా నిర్లక్ష్యం వహించినటువంటి ఇంటి యజమానికి, అదే విధంగా ఏదైతే అధికారులు పర్మిషన్లు ఇచ్చా అంటే డబ్బు ధనార్జన జయంగా పర్మిషన్లు ఇచ్చుకుంటూ కేవలం నోటీసులు మాత్రం ఇచ్చుకుంటూ చేతులు దులుపుకున్న అధికారులందరిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి నెలకొని ఉంది. కెమెరామెన్ ఆనంద్తో Naveen, Raj News.
Cricket betting ఆపడానికి పోలీసు అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఐపీఎల్ మ్యాచ్ల సందర్భంగా తెలంగాణలోని ప్రతి జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ జోరుగా జరుగుతుందని రాజాసింగ్ అన్నారు. క్రికెట్ బెట్టింగ్ ఆపడానికి పోలీసు అధికారులు ఏం చేస్తున్నారని డీజీపీ, కమిషనర్లను ప్రశ్నించారు. పిల్లలు క్రికెట్ బెట్టింగ్ కారణంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని మండిపడ్డారు. వెంటనే బెట్టింగ్ ముఠాలపై చర్యలు తీసుకోవాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎంపీపీ ఎలక్షన్స్ ఉత్కంఠ భరితంగా కొనసాగుతున్నాయి. తిరుపతి రూరల్ మండలంలోని ఎంపీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక నిర్వహించారు. మొత్తం 40 ఎంపీటీసీలకు గాను 36 మంది ఎంపీటీసీలు వైసీపీ అభ్యర్థి chandrababu కు మద్దతు తెలపడంతో ఎంపీపీ అభ్యర్థిగా chandrababu ఎన్నికయ్యారు. తిరుపతి రూరల్ ఎంపీపీగా గెలిచిన ఎంపీపీ chandrababu తో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఉప ఎన్నికల భాగంగా ఇప్పటికే వైసీపీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో కైవసం చేసుకోవడం తెలుస్తుంది.
బాగా అలవాటు కూడా తక్కువ What can I do sir?
ప్రస్తుతం మనతో పాటు వైసీపీ అభ్యర్థి గెలుపొందినటువంటి అటువంటి మనతో పాటు ఉన్నాడు.
Press వాళ్ళు కానీ ప్లీజ్.
ఎంపీపీ గెలుపొందినటువంటి chandrababu గారు మనతో పాటు ఉన్నారు. సార్ నాటికి మరిన్ని విషయాలు అన్న చెప్పండి అన్న, మొత్తము ఎంతమంది ఎంపీటీసీలు ఉన్నారు మీ తిరుపతి నియోజకవర్గం సంబంధించి? దీంట్లో ఎంతమంది మీ వైపు చేతులు ఎత్తారు, గెలుపొందారు?
36 మంది ఉన్నారు మొత్తం. ఈరోజు జరిగినటువంటి ఎంపీపీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి దానిలో 33 మంది ఇక్కడ హాజరయ్యారు. ఒకరు అనివార్య కార్యక్రమం వల్ల అటెండ్ కాలేకపోయినారు. ఇద్దరు ఆరోగ్య పరిస్థితి సరిగా లేకున్నా ఎందుకో వాళ్ళు రాలేదు. ఏది ఏమైనా మాకు దాదాపుగా సంపూర్ణ మద్దతు ఇచ్చిన మా ఎంపీటీసీలకి నేను కూడా రుణపడుంటాను. అదేవిధంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజా సమస్యల ముందుండి అందరినీ కలుపుకొని వర్గా పోరు లేకుండా నేను ముందుకు సాగించగలనని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను.
అంటే మిమ్మల్ని ఇక్కడ ఎంపీడీ ఆఫీస్కి వచ్చేటప్పుడు కానీ ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి ఇబ్బందులైనా గురి చేశారు ఎవరైనా కానీ?
ఎవరూ చేయలేదు. కానీ గతంలో జరిగిన కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల మేము ఎంతైనా న్యాయ వ్యవస్థకు తెలియపరిస్తే బాగుంటుందని తెలియపరిచాము. వారు కూడా మాకు న్యాయం చేశారని కూడా ఆశిస్తున్నాము.
పోలీసులు పూర్తి స్థాయిలో మీకు సహకరించారా?
ప్రస్తుతానికి అందరూ సహకరించినట్లే మేము భావిస్తున్నాం.
పూర్తి స్థాయిలో ఏదైతే ఎంపీపీగా గెలుపొందినటువంటి చంద్రమోహన్ చెప్తున్న విషయాలు ఇది. ఎంతమంది పూర్తి స్థాయిలో ఎంపీటీసీలు 40 మంది తిరుపతి రూరల్ మండలంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా 36 మంది కూడా అతను మద్దతు పలికి ఒకసారిగా ఎంపీపీగా దాన్ని గెలుపొందించారు. అయితే ప్రజలకి సేవ చేసేదానికి నేను ముందుగా ఉంటానని చెప్పేసి కూడా అతను చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణాతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.